Karimnagar లో అవినీతి అధికారులు ఇద్దరు ఏసీబీకి చిక్కారు. ప్యాడీ సెంటర్ నిర్వహణ సెంటర్లో తనకు రావాల్సిన తొంభై ఒక్క లక్షల కమిషన్ డబ్బుల కోసం పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం చందుర్తి గ్రామానికి చెందిన రాజు డీసీఎంఎస్ మేనేజర్ వెంకటేశ్వరరావును సంప్రదించగా పదిహేను లక్షల లంచం డిమాండ్ చేశారు. దీంతో అతను చేసేదేమీ లేక ఏసీబీ అధికారులను సంప్రదించారు. వారి సూచనల మేరకు ఈరోజు డీసీఎంఎస్ కార్యాలయంలో లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా డీసీఎంఎస్ మేనేజర్ వెంకటేశ్వరరావు, క్యాషియర్ కుమారస్వామిలను ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి లక్ష రూపాయల నగదు సీజ్ చేశారు. ఫింగర్ ప్రింట్ టెస్ట్ రిపోర్ట్ కూడా పాజిటివ్ వచ్చింది. బాధితుడు రాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని వలపన్ని లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా మేనేజర్ వెంకటేశ్వరరావు, క్యాషియర్ కుమారస్వామిలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. వీరిద్దరిని ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామన్నారు.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఖరీఫ్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం సెంటర్లు డీసీఎంఎస్ ద్వారా నడపడానికి నేను వచ్చి మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు సారు మరి కమిషన్ మాత్రం ఖర్చు అంతా మీరే పెట్టుకోవాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని తెలియజేసిండు. ఓకే సార్ అని దానికి అంగీకారం చెప్పి గత నాలుగు సంవత్సరాల నుండి సెంటర్లు నడుపుతూ ఉన్నాను. ఇప్పటికీ నాకు మొత్తం అప్పటి నుండి వాళ్ళు డిఎం ఆఫీస్ నుంచి మన కేడీసీఎంఎస్ ఆఫీస్ వాళ్ళకు చెక్ ద్వారానే అమౌంట్ వస్తుంది. ఆ వచ్చిన దాంట్లోకి వెళ్ళి న్యాయబద్ధంగా నాకు ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ రావన్నో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వమని అడిగితే అట్లా కొన్ని రోజులు కాలయాపన చేసారు. రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళీ నువ్వు మందుల షాప్ పెట్టుకుంటేనే నీకు పైసలు ఇస్తాం, కానీ మందుల షాప్ పెట్టుకోకపోతే నీకు పైసలు ఇచ్చడం లేదా అని అన్నారు. సార్ ఇదేం పద్ధతి సార్, మీరు ఆ రోజు ఇచ్చిన కమిట్మెంట్ ఏంది, వచ్చిన పైసలకి వెళ్ళి చెరసగమని అన్నారు. మీ సంస్థ సంస్థ గుంజుకొని నాయ నాకు చెక్కు రాసిరు సార్ అంటే నువ్వు ఏడ చెప్పుకుంటావో చెప్పుకో, నీకు ఇచ్చేది లేదు, మందులే తీసుకోలేకపోతే అన్నారు. ఆ తర్వాత నేను లైసెన్స్కి అప్లై చేసి తీసుకునేసరికి అదొక ఆరు నెలల సమయం పట్టింది.
బాధితుడైనటువంటి కావటి రాజు దగ్గర నుంచి రూ లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి దొరికారు. ఈ కావటి రాజు ఫిర్యాదుదారుడు ఈయన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఖరీఫ్ సీజన్లో ప్యాడీ కలెక్షన్ సెంటర్ నిర్వహించడానికి గాను ఈ సొసైటీతోని ఒప్పందం చేసుకుని అప్పటి నుంచి ప్రతి సీజన్లో కలెక్షన్ సెంటర్స్ నడిపించుకుంటూ ఈ సీజన్ వరకు కూడా పనిచేశాడు. ఇప్పటి వరకు ఆయన పనిచేసిన దానికి గాను కమిషన్ ఇవ్వలేదు. ఒప్పందం ప్రకారము సంస్థకి ఆయనకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. డిస్టిక్ సప్లై ఆఫీస్ నుంచి కమిషన్ వస్తుంది. ఇప్పుడు ఆయనకి తొంభై లక్షల పదహారు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు కమిషన్ రూపాయలు రావాల్సి ఉండే.